Bharat dragon fruit ఫామ్లో మనం ప్రస్తుతం ఉన్నాము. రైట్, అందరికంటే భిన్నంగా ఆలోచించి తన తనకున్నటువంటి వ్యవసాయ భూమిలో ప్రత్యేకంగా dragon ఫ్రూట్ పంటను సాగు చేసి అత్యధికమైనటువంటి దిగుబడులు పొందుకున్నటువంటి బాబురావు గారి భరత్ dragon ఫ్రూట్ వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాము. ప్రత్యేకంగా dragon ఫ్రూట్ యొక్క ఆ dragon ఫ్రూట్ పంట నుండి అత్యధిక దిగుబడులు ఏ విధంగా పొందాడు, dragon ఫ్రూట్ పంటకు కావలసినటువంటి ఎరువులను ఏ విధంగా వాడాడు, వాడినటువంటి ఎరువులు ఏంటి అనేటటువంటి సంగతులు తెలుసుకోవడానికి మనము భరత్ dragon ఫ్రూట్ ఫామ్కి వచ్చామండి. పదండి చూద్దాం.
మేము నానో గోల్డ్ దాదాపు టూ ఇయర్స్ నుంచి వాడుతున్నామండి. నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు పర్ ఎకరాకు మిగలడానికి ఆస్కారం ఉందండి ఇది.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ పేరేంటండి?
బాబురావు అండి.
బాబురావు, రైట్. ఈ dragon ఫ్రూట్ పంటను మీరు ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారండి?
ఈ dragon ఫ్రూట్ పంట దాదాపు మూడు సంవత్సరాలు అయిపో వస్తుందండి మేము సాగు చేయబట్టి.
ఓకే, ఈ the dragon fruit పంట కాలం ఎంత ఉండొచ్చండి?
దాదాపు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఇయర్స్, దాదాపు ముప్పై సంవత్సరాల వరకు వస్తుందండి బాగా చూసుకుంటే.
ఓకే, ఈ dragon ఫ్రూట్ పంటనే అంటే మనము ప్రస్తుతం చూస్తుంటే చాలా రకాల పంటలు ఉన్నాయి. వాటన్నిటికంటే కూడా భిన్నంగా మీరు dragon ఫ్రూట్ పంటనే ఎందుకు ఎంచుకున్నారండి?
ఈ చాలా సంవత్సరాల నుంచి మన పెద్దలు కానీ మనం మేము కానీ ఇటు ఈ పంటను వేసుకోవడానికి కారణం ఏమంటే, ఏ పంట వేసినా కూడా మనకు అద్దడేస్తే గిద్దడు రావడం లేదు. అంటే మనం వేసే డబ్బు ఖర్చు పెట్టే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేతికి రావడం లేదు మనకి.
ఓకే.
అంటే పెట్టుబడికే లాస్ అవుతున్నాం కాబట్టి దీన్ని ఒక బిజినెస్ పరంగానే ఎన్నుకున్నాం అనమాట. అంటే ఆదాయం వస్తుందనే ఉద్దేశంతోనే ఎన్నుకున్నాము. కా మనం మేము వేసిన టైం నుంచి ఇప్పటి వరకు మాకైతే దానికి దీనికి చాలా తేడా కనపడుతుంది మాకు.
ఓకే
ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పైనే తేడా కనపడుతుంది.
తేడా. ఓకే సార్, అంటే ఇప్పుడు dragon ఫ్రూట్ పంట కాలం ఎంత ఉండొచ్చండి?
దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉంటుంది అది.
ఓకే, అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలలో కూడా మీరు పంటను సాగు చేయడం, దాని నుంచి లబ్ధి పొందడం అనేటటువంటిది జరుగుతుంది
జరుగుతుందని అందరూ వేశారు, మనం కూడా వేసాము.
ఓకే.
ఇప్పుడు కూడా దాదాపు మూడు ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది నాటి మొక్క.
ఓకే.
పోయిన సంవత్సరం వచ్చేసి మాకు ఎకరానికి ఒక తొమ్మిది టన్నుల దాకా వచ్చింది.
ఓకే,
ఈ సంవత్సరం వచ్చేసి పది నుంచి పదకొండు టన్నుల దాకా వచ్చింది ఎకరము. అంటే రాను రాను మాకు ఈ టెల్లి సిస్టమ్, మేము వేసిన సిస్టమ్ వచ్చేసి రింగు కాకుండా టెల్లి సిస్టమ్ వేసామండి మేము.
రైట్.
టెల్లి సిస్టమ్ అంటే ఏముంది, రింగ్ సిస్టంలో వచ్చేసి ఎకరానికి రెండు వేల మొక్కలు నాటుతారు, టెల్లి సిస్టంలో వచ్చేసి ఎకరానికి నాలుగు వేల మొక్కలు నాటుతారు అనమాట. ఈ టెల్లి సిస్టంలో వచ్చే వరకు మనకు ప్రొడక్షన్ కూడా పెరగడానికి ఆస్కారం ఉంది, పెరిగింది, పెరిగి చూపిస్తుంది అనమాట మనకి. అంటే దాదాపు ఫిఫ్త్ ఇయర్ నుంచి మనకు ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ టన్స్ పర్ ఎకరా వచ్చే కెపాసిటీ ఉందన్నమాట. ఇది వస్తుంది కూడా, కొంతమంది చాలా మందికి వస్తుంది, మనకు కూడా వస్తుందనే ఆశతోనే మనం ఇంకా ముందరకు పోతున్నామండి. మేము నానో గోల్డ్ దాదాపు టూ ఇయర్స్ నుంచి వాడుతున్నామండి.
రైట్. dragon ఫ్రూట్లో దాదాపు ఎన్ని రకాల మొక్కలు ఉంటాయండి?
dragonfruit మొక్కలు అంత ప్రప ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే దాదాపు నూరు నూట యాభై దాకా చెప్తున్నారు.
ఓకే,
కాకపోతే మన ఏరియాలో మన వాతావరణానికి ఉన్నటువంటి మొక్కలు వచ్చేసి రెండు మూడు రకాలే మనకు అనుకూలంగా ఉన్నాయి ఇప్పటికి.
రైట్. అంటే ప్రస్తుతం మీరు వేసినటువంటి dragonfruit రకం ఏంటి?
తైవాన్ పింక్ ఒకటి, సీఎం రెడ్ ఒకటి,
ఓకే, C M red, Taiwan pink, Moroccan red.
Moroccan red ఒకటి.
అంటే ఈ మూడింటికి డిఫరెన్సెస్ ఏంటి సార్? అంటే వ్యత్యాసం అంటే పన్ ఫ్రూట్ కలర్ చేంజెసా లేదంటే మొక్క తేడా ఉంటుందా, ఎట్లా?
ఇవి వచ్చేసి ఎండకు తట్టుకోగలిగినటువంటి మొక్క ఇది.
రైట్,
మనకు పంట కూడా రావడం కూడా కాయ సైజు బాగా వస్తుంది. దాదాపు త్రీ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ వరకు మా పొలంలో వచ్చినాయి ఇప్పటి వరకు.
ఓకే,
దాని నుంచి కూడా పెరుగుతుందో మళ్ళీ ఆడి వరకు నిలబడుతుందో మాకు ఇంకా ఇది కాలేదు. మాకు ఇప్పటి వరకు అయితే మాకు నైన్ హండ్రెడ్ దాకా వచ్చింది, నైన్ ఫిఫ్టీ కూడా వచ్చింది ఒక్కొక్క fruit. Three hundred, three fifty, four hundred అంటే మినిమం వచ్చేసి మనకి ఎంత లేదన్నా మీడియం అంటే కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి five hundred fifty percent above వస్తుంది అనమాట మనకి ఇది.
okay sir. Okay sir, ఇప్పుడు మీరు పంటను సాగు చేసేటప్పుడు వాటర్ను ఏ పద్ధతిన మీరు సర్క్యులేట్ చేస్తారండి పొలానికి?
ఇది మామూలుగా వాటర్ ఇచ్చేది ఒక డ్రిప్ సిస్టమ్ ద్వారానే ఇవ్వాలండి దీనికి ఈ పంటకు.
ఓకే,
మనము కింద భూమి మీద వేసుకోవడానికి ఆస్కారం లేదండి ఇది పంట.
ఓకే సార్,
భోజ వేసుకొని భోజ మీదనే పైర నాటుకొని దానికి డ్రిప్ సిస్టమ్ ద్వారానే వాటర్ ఇవ్వాలి. భోజ కూడా ఎందుకు వేసుకుంటామంటే వర్షాకాలంలో వర్షం ఎక్కువైనప్పుడు ఆ ప్లేస్లో వాటర్ నిలబడిందంటే మొక్క ఆ వేరు మొక్కకున్నట్టు వేర్లు వచ్చేసి కుళ్ళిపోయి చనిపోతుంది అనమాట.
ఓకే
దానికోసము మనం భోజ ఒక అడుగు అడుగున్నర భోజ హైట్ లేపుకొని దాని మీద నాటుకొని దాంట్లో మనం లేటర్ ద్వారా వాటర్ వదులుకోవడం అనమాట.
సార్, మీరు వేసినటువంటి ఈ ట్రెల్లిస్ పద్ధతిన dragonfruit మొక్కలు ఒక ఎకరాకు ఎన్ని మొక్కలుగా మీరు మాకు సాగు చేయొచ్చండి?
చాలామంది రైతులు మన ఇండియాలో వచ్చేసి ఫస్ట్ గత మూడు నాలుగు సంవత్సరాల కిందట వేసుకున్న వాళ్ళు రింగ్ సిస్టమ్ వేసుకున్నారండి. దాదాపు ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది వాళ్ళంతా ఒక రింగుకి వచ్చేసి నాలుగు మొక్కలు వస్తుంది.
ఓకే. ఉమ్, ఉమ్,
ఒక పోల్కు పోల్ రింగుతో నాలుగు మొక్కలు అంటే ఎకరానికి వచ్చేసి మనకు పదహారు వందల నుంచి రెండు వేల మొక్కలే పడుతుంది. అది మేము వేసినటువంటి ట్రెల్లిస్ సిస్టము దాదాపు ఇది టూ ఇయర్స్ నుంచే కొద్దిగా త్రీ ఇయర్స్ నుంచే కొద్దిగా దీన్ని ఈ సిస్టాన్ని మార్చినారు.
ఉమ్, ఉమ్.
మనకు మాకు వచ్చేసి గుజరాత్ వాళ్ళు కొంచెము దీన్ని సిస్టమ్ చెప్పారు. దీన్ని చెప్పినప్పుడు మేము ఈ సిస్టమ్ బాగుందని చెప్పి ఈ ఎకరా టెలి సిస్టంలోకి వచ్చాము. మేము వచ్చిన తర్వాత టెలి సిస్టంలో ఎందుకు వచ్చారని అంటే ఈ రింగ్ సిస్టానికి రెండు వేల మొక్కలు పడితే టెలి సిస్టంలో వచ్చేసి నాలుగు వేల మొక్కలు పడుతుంది. ఇది అంటే ప్రొడక్షన్ కూడా అది వచ్చేసి ఎకరానికి ఐదు సంవత్సరాల తర్వాత పది టన్నులే వస్తుంది.
ఓకే.
అది ఇది వచ్చేసి ఐదు సంవత్సరాల తర్వాత పదహైదు నుంచి ఇరవై టన్నులు వస్తుంది దీని కెపాసిటీ ఎకరానికి పర్ ఎకర్ వచ్చేసి.
ఉమ్.
ఆ సిస్టంలో మనకు పొలము సేవ్ అవుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆ నుంచి వాటర్ సేవ్ అవుతుంది, లేబర్ కూడా కొద్దిగా తగ్గుతారనే ఉద్దేశంతో మేము టెలి సిస్టమ్ వచ్చామండి.
సార్, ఇప్పుడు ప్రపంచ దేశాలలో పండేటటువంటి ఈ dragon ఫ్రూట్ ప్రధానంగా మీరు ఎక్కడ కొనుగోలు చేశారు ఈ మొక్కను?
అంటే మాకు అంటే మాకు దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్ కిందనే మాకు తెలిసిందండి ఇది.
ఓకే.
మేము అంతకుముందు ఏమని చెప్తా యూట్యూబ్లో చూసి అనుకున్నాం అనమాట.
ఆ,
వియత్నాము, చైనా కొన్ని దేశాలలో ఉన్నాయి, అక్కడి నుంచే వస్తుంది, దిగుమతి అవుతుంది మన ఇండియాకు అనే ఆలోచనతోనే ఉన్నది అప్పుడు కూడా వస్తుంది కూడా. కాకపోతే మన ఇండియా వాళ్ళు దాదాపు ఒక ఐదారు సంవత్సరాల నుంచి దీన్ని రైతులు కొంతమంది వియత్నాం కానీ చైనా కానీ ఇట్లా కొన్ని దేశాలకు పోయి ఈ మొక్కను అక్కడి నుంచి దిగుమతి చేసుకొని మన ఏరియాలో రైతులు డెవలప్ చేసుకున్నారు.
ఓకే.
వాళ్ళు చేసుకున్నటువంటి మొక్కను మేము కూడా కోయంబత్తూరు, ఇట్లా తెలంగాణ వచ్చేసి కరీంనగర్ జిల్లా జగిత్యాల, కొన్ని కొన్ని రాష్ట్రాల్లో తిరిగి కొన్ని తోటలు చూసి తోటలో కాసినటువంటి పండ్లు రకాలు ఎటువంటి ఎటువంటివి, ఈ ఎండలకు తట్టుకున్నటువంటి మొక్క ఏ రకమైనటువంటి మొక్క అయితే నిలబడుతుందో ఆ మొక్కనే మేము ఎంచుకొని అవి తెచ్చుకొని నాటుకున్నామండి. మేము
ఓకే సార్. సార్, ఇప్పుడు మీరు ఈ పొం పంటను అంటే కొనుగోలు చేసినప్పుడు మొక్క ఎత్తు ఎంత ఉంటుంది సార్?
మేము మొక్క నర్సరీ మొక్క మేము నాటుకున్న దానికి అడిగి పోయి నర్సరీకి వాళ్ళ రైతుల దగ్గర పోయి తీసుకున్న టైంలో వాళ్ళ దగ్గర మొక్కలు వచ్చేసి దాదాపు ten inches or twelve inches, eight eight inches అంతకన్నా ఎక్కువ ఉండదు.
Okay.
కాకపోతే వాళ్ళు నెల నుంచి నెల పదహైదు రోజులు, రెండు నెలల వరకు వాళ్ళు టూ మంత్స్ ముందరనే ఆర్డర్ ఇస్తే తప్ప వాళ్ళు మనకు మొక్కలు పెంచి ఇవ్వరండి.
Okay.
అట్లా చేసుకొని మేము తీసుకున్నాము.
Okay sir. Okay sir, ఇప్పుడు ఎన్ని అంటే ఈ dragon ఫ్రూట్ పంటను మీరు ఎన్ని ఎకరాల్లో సాగు చేస్తున్నారు?
ఫస్ట్ ఇయర్ ఫస్ట్ టైం వచ్చేసి మేము ఫోర్ ఏకర్స్ వేసామండి.
ఓకే.
ఆ ఆ తోట వచ్చేసి త్రీ ఇయర్స్ అయిందండి ఇప్పటికి దాదాపు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళీ నైన్ మంత్స్ అయిందండి. మళ్ళీ ఒక టెన్ ఎకర్స్ పెట్టాము మేము, ఈ టెలి సిస్టంలో పెట్టామండి.
ఉమ్.
అది కూడా రేపు జూన్కు మాకు ఈల్డింగ్ వస్తుందనే ఆశతో ముందరుకున్నామండి.
అంటే టోటల్గా మీరు సాగు చేస్తున్నటువంటి పంట ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఎకరాస్ అనుకోవచ్చా మరి?
అవునండి, ఉందండి. నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు పర్ ఎకరాకు మిగలడానికి ఆస్కారం ఉందండి. ఇది మేము ఫస్ట్ టైం అంటే దాదాపు ఇప్పటికి త్రీ ఇయర్స్ అయిందండి.
ఓకే.
ఫస్ట్ ఫోర్టీన్ మంత్స్ తర్వాత మాకు ఈల్డింగ్ స్టార్ట్ అయింది.
ఉమ్,
అంటే మేము ఫిబ్రవరిలో నాటుకున్నామండి. సీజన్ అటు కాకుండా ఇటు కాకుండా ఎందుకు నాటుకున్నామంటే మొక్కలు పెంచుకునే దానికి ఎక్కువ నెలలు వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో, ఈల్డింగ్ ఎక్కువ వస్తుంది ఫస్ట్ ఇయర్ అనే ఉద్దేశంతో మేము ముందరకు వచ్చి మేము జనవరి ఫిబ్రవరిలోనే ముందరనే మొక్క నాటుకొని ఫస్ట్ జూన్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ వచ్చే జూన్ కల్లా మేము రెడీ చేసుకున్నాము. దాదాపు సిక్స్టీన్ మంత్స్ సెవెంటీన్ మంత్స్కి వచ్చింది మాకు. వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ ఫ్రూట్ రావడం వచ్చేసి ఫస్ట్ ఇయర్లో దాదాపు నవంబర్ వరకే మాకు ఎయిట్ ఎయిట్ నుంచి నైన్ టన్స్ వచ్చిందండి పర్ ఎకర్ ఫస్ట్ ఇయర్కే వచ్చిందండి.
ఓకే. ఒక ఎకరాకు ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుందండి? అంటే ఖర్చులు ఎంత వస్తాయి మీకు ఒక ఎకరాకి?
ఒక ఎకరానికి మేము వేసినటువంటి ట్రెల్లీ సిస్టంలో ఎకరానికి నాలుగు వేల మొక్కలు నాటాలా ట్రెల్లీ సిస్టమ్ అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు ఖచ్చితంగా వస్తుందండి ఈల్డింగ్ వచ్చేవరకు పర్ ఒక ఎకరానికి.
ఉమ్, ఉమ్. ఎనిమిది నుంచి పది లక్షల. ఓకే, ఎనిమిది ఒక ఎకరానికి.
అవునండి.
మీరు ఈ పంట ఈ ఈ పంటను ఏ రకమైనటువంటి నేలలో సాగు చేశారండి?
మేము ఈ dragonfruit పంట వేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయండి. భూమిలో వచ్చేసి భూమిలో వచ్చేసి ఎర్ర నేల పనికొస్తుంది, నల్లరేగడి నేలైనా పనికొస్తుంది. కాకపోతే చౌడు నేల ఉండకూడదు, వర్షాకాలం వాటర్ నిల్వ ఉండే ప్లేస్ ఉండకూడదు, అది ఒకటి.
ఓకే సార్. ఉమ్,
ఈ పంటకు వచ్చేసి మనము దాదాపుగా dragonfruit నాటుకోవడానికి ప్రతి ఒక్క రైతు ముందుకు రావాలంటే ఖర్చుతో కూడిన పని కాబట్టి, సరే ఖర్చుతో కూడిన అంటే పది ఎకరాలు ఉన్నా ఐదు ఎకరాలు ఉన్నా ఒక ఎకరనో హాఫ్ ఎకరనో వేసుకొని రైతు దీంట్లో బాగుపోవడానికి ఆస్కారం ఉంది.
ఓకే.
ఒక ఎకరానికి వచ్చేసి దాదాపు ఎనిమిది నుంచి పది లక్షల రూపాయలు వస్తుంది ఓ ట్రెల్లిస్ పద్ధతిలో వేసుకుంటే.
ఉమ్,
మనకు ఈ రేట్లు అనేది పంట పండిన తర్వాత రేట్లు అనేది పడిపోతాయనే ఉద్దేశం అయితే మనసులో ఎప్పుడు పెట్టుకోవడానికి ఆస్కారం లేదు. ఈరోజు అరటి పండ్లు వచ్చేసి కేజీ యాభై రూపాయలు అమ్ముతున్నారు బజార్లో.
ఉమ్,
మన ఫ్రూట్ వచ్చేసి కేజీ ముప్పై రూపాయలు అమ్మితే కూడా మనము ఇరవై టన్నులు ఎకరానికి వచ్చిందంటే కూడా ఆరు లక్షల రూపాయలు వస్తుంది.
మనకు రైతుకు వచ్చేసి లక్ష దాదాపు మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఎకరానికి యాభై నుంచి లక్ష రూపాయల కన్నా ఎక్కువ పెట్టుబడి రాదు కాబట్టి నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు పర్ ఎకరాకు మిగలడానికి ఆస్కారం ఉందండి. ఇది
ఓకే, అంటే ఒక ఎకరానికి దాదాపుగా నాలుగు లక్షల నుంచి నాలుగు నుంచి ఐదు లక్షలు సంపాదన ఎర్న్ చేయొచ్చు మీరు ఫ్యూచర్లో.
చేయొచ్చు. అవును.
రైట్. మీరు పంట నాటేటప్పుడు ఎంత ఖర్చు వస్తుందండి, అంటే కోతకాలం సమయం వరకు కూడా?
ఈ పంట నాటుకునేందుకు మనకు మొక్కలు వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు వేల మొక్కలు పడతాయండి.
ఓకే.
మేమైతే డెబ్బై రూపాయల మాదిరి ఒక మొక్క తెచ్చుకొని నాటామండి అప్పట్లో.
ఉమ్,
ఇప్పుడైతే రైతుకు కొద్దిగా భారం తగ్గిందండి, ఒక లక్ష రూపాయల దాకా తగ్గిందండి మొక్కల మీద రేటు.
ఉమ్, ఉమ్.
నలభై రూపాయలు మాదిరే మేము ఇస్తున్నామండి. దాదాపు నెలన్నర నుంచి రెండు నెలలు సాకినటువంటి మొక్కనే ఇస్తామండి. ఏ మొక్క ఫెయిల్ అయినా కూడా మళ్ళీ రీప్లేస్లో మొక్క ఇవ్వడానికి రైతులు మేము రైతుకు సిద్ధంగా ఉన్నామండి మేము.
సిద్ధంగా ఉన్నాం.
ఈ దీంట్లో రకాలు వచ్చేసి తైవాన్ పింక్ అండి మెయిన్గా, సీఎం రెడ్, మొరాకన్ రెడ్ అండి.
ఉమ్, ఉమ్.
ఈ మూడు రకాల మటుకు మన ఇండియాలో మంచి సూటబుల్ మొక్కలండి, మన వాతావరణానికి షూట్ అయినటువంటి మొక్కలండి ఇవి.
ఓకే. రైట్ సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు మూడు రకాల మొక్కలు చెప్పారు కదా dragon ఫ్రూట్లో, అంటే మీ పంటలో మూడు రకాలు కూడా కలిసి సాగు చేశారా అండి?
అవునండి, మా తోటలో వచ్చేసి రెండు ఎకరాలు వచ్చేసి తైవాన్ పింక్ ఉందండి, రెండు ఎకరాలు వచ్చేసి సీఎం రెడ్, మొరాకన్ రెడ్ ఉందండి.
ఓకే. ఉమ్. రైట్ సార్, ఇప్పుడు మీ పంటను గమనిస్తున్నప్పుడు అంటే ఆ పంట కలర్ అయితేనేమి కానీ లేకుంటే వృద్ధి, అంటే ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాల్లో ఉండే పంట ఐదు సంవత్సరాలుగా కనిపిస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. సో మీరు ఇంత పంట అత్యధిక అత్యధిక దిగుబడులు పొందడానికి మీరు వాడినటువంటి ఎరువులు ఏంటండి?
ఈ పంటకు మెయిన్ యజమాన యాజమాన్య పద్ధతిలో ఫస్ట్ పశువుల ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ అటువంటిది వేస్తూ సంవత్సరం సంవత్సరానికి ఒకసారి కానీ రెండు సార్లు కంపల్సరీ వేయాలండి.
ఓకే. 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 ఉమ్,
తర్వాత మనం వాడే ఫర్టిలైజర్స్లో కూడా ఫర్టిలైజర్స్ కొద్దిగా తగ్గించుకొని కొన్ని కంపెనీల నుంచి మనకు మా స్ప్రేలో వచ్చే బలమైన మందులు వచ్చినాయండి.
ఉమ్. ఓకే.
దాంట్లో వచ్చేసి ఒకటి నానో గోల్డ్ అండి, Nano gold అండి.
Nano gold.
ఈ ఈ ఈ మందు ఈ రకం వచ్చేసి మనము దాదాపు మనకు పంట స్టార్ట్ అయ్యే ఒక నెల ముందు నుంచి కానీ ఫస్ట్ సంవత్సరం అది ఒక నెల ముందు రెండు నెలల ముందు నుంచి దీన్ని వాడుకుంటూ వస్తే మనకు మనకు గ్రోతింగ్ బాగుంటుందండి.
ఉమ్,
భూమిలో ఇచ్చే మందు వచ్చేసి మనకు దాదాపు పదిహేను రోజులు పట్టొచ్చు, ఇరవై రోజులు పట్టొచ్చు, నెల పట్టొచ్చు అండి మొక్క పట్టేయడానికి.
ఉమ్.
మనం ఇది వాడినామంటే కనీసం దాదాపు twenty four hours or forty eight అవర్స్లోనే మొక్కకు అందిస్తుంది ఇది. అటువంటి గుణం కలిగినటువంటి నానో గోల్డ్ మందు అనమాట ఇది.
సార్, మీరు పంటకు స్ప్రే ఏ విధంగా ఇస్తున్నారు సార్?
ఈ నానో గోల్డ్ వచ్చేసి మేము ఎకరానికి ఒక లీటర్ వాడుతున్నామండి. దాన్ని తైవాన్ పంపుతోనే దా దాదాపు ఒక పది ట్యాంకుల వరకు, అంటే తైవాన్ పంపుతో అంటే పది ట్యాంకులు అంటే రెండు వందల లీటర్ల కలిపి ఇస్తున్నామండి ఒక ఎకరానికి.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు సార్?
మేము వచ్చేసి వీక్లీ వన్స్ ఇస్తున్నామండి మేము.
Weekly once.
అవునండి,
ఓకే సార్, అంటే ఒక లీటర్కి.
ఒక లీటర్ వచ్చేసి ఒక ఎకరానికి ఒక లీటర్ ఇస్తున్నామండి Weekly once.
Okay okay sir. Sir, మీరు నానో గోల్డ్ ప్రోడక్ట్స్ గురించి ఎలా తెలుసుకున్నారు సార్?
ఈ ప్రోడక్ట్ అయితే దాదాపు యూట్యూబ్లలో చూస్తుంటే మాకు నానో గోల్డ్ వాడినటువంటి రైతు ఒకతను తటస్థించినాడు.
Okay sir.
అతని ద్వారా మేము ఫోన్ అతని నెంబర్ తీసుకొని అతనితో మాట్లాడి ఇది చేసుకున్నాము. తర్వాత మా అబ్బాయి కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి ఈ నానో గోల్డ్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి మాట్లాడిన తర్వాత తెప్పించుకోవడం, అక్కడి కంపెనీ నుంచి తెప్పించుకోవడం జరిగిందండి. డైరెక్ట్ ఇప్పుడు ఇప్పటి వరకు కూడా మేము కంపెనీ నుంచి తెప్పించుకొని వాడుతున్నామండి.
సార్, ఇప్పుడు నానో గోల్డ్ ప్రోడక్ట్ను మీరు ఏ విధంగా తెప్పించుకుంటున్నారు సార్? అంటే ఆన్లైన్ పద్ధతినా లేకపోతే మనకు మార్కెట్లో అవైలబుల్గా తెచ్చుకుంటున్నారా సార్ మీరు?
మేము మొదలుపెట్టిన దాదాపు టూ ఇయర్స్ నుంచి ఆన్లైన్ పద్ధతి ద్వారానే తెప్పించుకుంటున్నామండి ఇప్పటి వరకు కూడా.
సార్ మీకు ఓకే సార్, ఓకే, ఈ రోజు కూడా వచ్చింది.
ఈ రోజు కూడా వచ్చిందండి మాకు,
Thank you, thank you sir. Sir, ఇప్పుడు అంటే ప్రోడక్ట్ మీ దగ్గరికి రావడానికి ఎలాంటి ఇబ్బందులు అయితే లేవు కదా సార్?
ఎటువంటి ఇబ్బంది లేదండి. బుక్ చేసినాక twenty four hours or forty eight అవర్స్లో వచ్చేస్తుందండి,
ఓకే సార్, ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీ దగ్గరికి వస్తుంది ప్రోడక్ట్.
వచ్చేస్తుంది. అవును,
ఓకే సార్, అంటే ప్రోడక్ట్లో నాణ్యత అయితే ఉంది కదా సార్?
ఇప్పటి వరకు మాకైతే నాణ్యత కనిపిస్తుందండి, బాగా కనిపిస్తుంది కాబట్టి మేము నానో గోల్డ్ వాడుతున్నాము.
Okay sir.
మేము నానో గోల్డ్ దాదాపు టూ ఇయర్స్ నుంచి వాడుతున్నామండి. ఈ నానో గోల్డ్ స్ప్రేలో చాలా బాగా పనిచేస్తుంది. దీని డోసేజ్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక లీటరు స్ప్రేలో చేసుకోవాలి. ప్రతి వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్ కానీ, లేదా మనకు అంత ఓపిక లేదనుకుంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరీ ఇవ్వాలండి. ఇచ్చుకున్నట్లయితే మనం వేసిన ఫర్టిలైజర్ కన్నా ఇది ఫాస్ట్గా మొక్కకు అందించడానికి ఆస్కారం ఉందండి. దీని నుంచి గ్రోతింగ్ వచ్చేసి మనకు ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ కానీ ఫ్రూట్ రా సైజు రావడానికి కానీ మొక్క బలంగా రావడానికి కానీ ఆస్కారం ఉందండి.
సార్, ఈ నానో గోల్డ్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత అంటే ఫ్రూట్ ఎంత సైజ్ వస్తుంది సార్? ఇది పండు సైజ్ ఎంత ఉంది?
ఈ నానో గోల్డ్ వాడకముందు కొద్దిగా సైజు తక్కువనే ఉండేదండి.
Okay sir.
ఇప్పుడు నానో గోల్డ్ వాడిన తర్వాత ఫ్రూట్ సైజ్ వచ్చేసి మాకు ఫోర్ హండ్రెడ్ నుంచి nine hundred nine hundred fifty దాకా వస్తుందండి సైజు. దీనికన్నా తక్కువ సైజు అనేది మాకేమి చాలా వన్ పర్సెంట్ కూడా లేదండి.
హండ్రెడ్ పర్సెంట్ దాదాపు ఫైవ్ హండ్రెడ్ నుంచి six hundred four hundred eighty percent దాకా అట్లా వస్తుందండి మాకు ఈ సైజు.
సార్ సార్ అంటే నానో గోల్డ్ ప్రోడక్ట్స్ వాడుతున్నప్పటి నుంచి కూడా మీరు ఫ్రూట్ యొక్క కలర్ అయితేనేమి, ఫ్రూట్ యొక్క సైజ్ అయితేనేమి, ఫ్రూట్ యొక్క why wait అయితేనేమి మీరు అంటే ఆ, మేలు రకంగా ఉంది అనేటటువంటిది మీరు గమనించగలుగుతున్నారు.
అవునండి, దాన్ని దాన్ని బేస్ తీసుకొని మేము నానో గోల్డ్ వాడుతున్నామండి. మాకు అందుకనే ఇప్పటి వరకు కూడా సైజు తగ్గకుండా కలర్ తగ్గకుండా బాగా వస్తుందండి.
ఓకే.
మేము నానో గోల్డ్ దాదాపు టూ ఇయర్స్ నుంచి వాడుతున్నామండి. నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు పర్ ఎకరాకు మిగలడానికి ఆస్కారం ఉందండి ఇది.